మొదటగా కృత్తికా నక్షత్రం, అది చంద్రుడితో కలిసినప్పుడు కార్తీక మాసం. మనకందరికీ కూడా నెలలు దేనితో మొదలెడతాము? జనవరితో మొదలెట్టుకుంటాం మనం. ఇంగ్లీష్ కూడా అలవాటైపోయింది. కానీ మనకు ఎక్కడ నెలలు మొదలు ఎక్కడి నుంచి? చైత్రమాసం అని చెప్తారు మన వాళ్ళు. కానీ వేదంలోనూ పురాణాలు చెప్పారు సార్, కృత్తికా మారభ్య. ఉగాది అంటే కృత్తికా నక్షత్రము కార్తీకంతో ప్రారంభము. విన్నారా ఎప్పుడైనా ఇది? ఎందుకంటే కృత్తికా నక్షత్రం వచ్చింది అంటే వర్షాలన్నీ కూడా క్రమంగా తగ్గడం ప్రారంభించి కార్తీక మాసం పూర్తయ్యేసరికి ఇక వర్షాలుండవు, కొత్తగా మొక్కలన్నీ కొత్తగా మొలుస్తాయి. ఇదంతా చెప్పారు. అందుకనే వ్రతాలన్నీ కూడా కృత్తికా మారభ్య అనుంది. ఈ కార్తీక మాసానికి కృత్తికకి అధ్యక్షుడు ఎవరో తెలుసునా? అగ్నిదేవుడు. అందుకనే ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి దీపాలు వెలిగిస్తాం. ఇంత ఉంది.